ఏపీలో ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి కొత్త చట్టంలో ఏదైతే ఉందో ఏపీలోని మోడల్ విద్యా విధానం అయితే తీసుకొస్తూ ఉన్నారనమాట. ఇందులో భాగంగా ఏపీలో మనం చూసుకున్నట్లయితే కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఏపీలో ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి ఉపాధ్యాయుల బదిలీలకు చట్టం అయితే తీసుకొస్తుందన్నమాట ప్రభుత్వం. ఉపాధ్యాయుల సర్వీస్ వివరాలను కూడా ఆన్లైన్ అయితే చేసింది. దీనిపై అభ్యంతరాలను కూడా స్వీకరిస్తూ తుది సీనియారిటీ జాబితాను కూడా రూపొందించనుంది. భవిష్యత్తులో పదోన్నతులు, బదిలీలకు ఇదే ప్రామాణికంగా అయితే ఉండబోతుందన్నమాట. దీంతో పాటు ఉన్నత పాఠశాలలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి గ్రంథాలయాలు, కంప్యూటర్ ల్యాబ్లను కూడా ఏర్పాటు చేయనుంది. రాష్ట్రంలో 10,000 వరకు ఆదర్శ ప్రాథమిక పాఠశాలను అయితే ఏర్పాటు అయితే చేయనుందన్నమాట. ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో వచ్చే ఏడాది నుంచి ఎన్సీఈఆర్టీ సిలబస్ను కూడా తీసుకొస్తుంది. ఇక విద్యార్థులు అటు ఇంజనీరింగు, ఇటు వైద్య విద్యకు అర్హత సాధించేలా ఎంబైపీసీని కూడా ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి, ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి కీలక మార్పులు అయితే రాబోతున్నాయి మనకి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.